హలో నమస్తే, నేను journalist YNR. పోలవరం ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తవుతుంది? పోలవరం ఒక కలగానే మిగిలిపోతుందా? ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు చూస్తే అలాగే అనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో 2014లో అధికారంలోకి వచ్చిన nda కూటమి పోలవరానికి సంబంధించి ఇమీడియట్గా పూర్తి చేయాలంటూ రకరకాల ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. కేంద్రం ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తే ఆలస్యం అవుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి దీన్ని ఇవ్వండి, మేమే నిర్మిస్తామంటూ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు ఆ బాధ్యతలు తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తుంది, నిర్మించిన దానికి సంబంధించిన బిల్స్ని కేంద్ర ప్రభుత్వం రీఎంబర్స్ చేస్తుంది అనేది అప్పుడు పెట్టుకున్న ఎజెండా. దాని ప్రకారమే ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మాణ పనులు ఆయన చేపడుతూ వచ్చారు. సో దాదాపు 70% పైగా ప్రాజెక్టు పనులు మేము పూర్తి చేసామంటూ నిన్న కూడా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ పోలవరం దగ్గరికి వెళ్ళిన సందర్భంలో చెప్తున్న మాట. సో 70% పనులు పూర్తి చేసామని చెప్తున్నారు. 13,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. 13,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 70% పనులు ఎలా పూర్తవుతాయి? ఆ ప్రాజెక్టుకి సంబంధించిన కాస్ట్ 40,000 కోట్ల రూపాయల పైన ఉంది కదా, 13,000 కోట్లకి 70,000 కోట్ల రూపాయలు 70% పనులు ఎలా పూర్తవుతాయి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. నిన్న తాజాగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చెప్తున్న మాట, మొత్తం ప్రాజెక్ట్ని విధ్వంసం చేసేశారు, కావాలని ప్రాజెక్టుకు సంబంధించిన డయాఫ్రామ్ వాల్ని కూల్చేశారు, వాంటెడ్లీ ఇంటెన్షనల్గా దాన్ని కూల్చేశారు, విధ్వంసం చేశారు. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూస్తే ఇది ప్రాజెక్టు కట్టడానికి కనీసం ఇంకో 4 సంవత్సరాలు పడుతుంది అంటూ ఆయన మాట్లాడారు. సో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పోలవరం ప్రాజెక్టుకి 2019 ఎన్నికలకు ముందు చెప్పిన మాట, జగన్మోహన్ రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టుకి కేంద్రం డబ్బులు ఇవ్వట్లేదంటూ chandrababu నాయుడు గారు చెప్తున్నారు. సో కేంద్రం డబ్బులు ఇవ్వకపోతే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వమే కట్టొచ్చు కదా, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఇష్యూ కదా, మీరే పెట్టేసుకోండి, పెట్టి కట్టేసేయండి, ఆ తర్వాత కావాలంటే కేంద్రం దగ్గర తీసుకోవచ్చు, మన ప్రయారిటీ కదా అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. కానీ ఆ తర్వాత 5 ఏళ్ల కాలంలో రకరకాల డెడ్ లైన్స్ పెట్టుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రాజెక్ట్ని పూర్తి చేయలేకపోయారు. 21లో పూర్తి చేస్తామన్నారు, 22లో పూర్తి చేస్తామన్నారు. సో ఇప్పుడు ఇది ఎప్పటికవుతుందో తెలియదు అనేది చివరిగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మాజీ మంత్రి అంబటి రాంబాబు, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న అంబటి రాంబాబు చెప్పిన మాట, ఈ ప్రాజెక్ట్ ఎప్పటికవుతుందో కూడా చెప్పలేమంటూ మాట్లాడారు. తాజాగా chandrababu నాయుడు గారు ఇంకో 4 ఏళ్ల సమయం పడుతుంది దీన్ని పూర్తి చేయడానికి అంటున్నారు. సో పరిస్థితులు చూస్తుంటే గతంలో ఏడాది 2 ఏళ్ళు డెడ్ లైన్లు పెట్టుకున్న ప్రభుత్వాలే ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడానికి చాలా ఆలస్యం చేస్తూ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు నేరుగా ముఖ్యమంత్రి గారే ఇంకో 4 ఏళ్ల సమయం పడుతుంది అని చెప్తూ ఉండడంతో ఈ ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుందో అనే అనుమానం కలుగుతుంది. ఖచ్చితంగా ఈ టెన్యూర్లో పూర్తవుతుంది అనే భరోసాని టీడీపీ ప్రభుత్వం ప్రస్తుతం ఇచ్చే పరిస్థితిలో కనపడట్లేదు. అక్కడ జరిగిన విధ్వంసం కారణంగా కనీసం 4 ఏళ్ళు పడుతుంది అనేది chandrababu నాయుడు గారు చెప్తున్నమాట. కనీసం 4 ఏళ్ళు అంటే డెఫినెట్గా ప్రాజెక్టులకు సంబంధించి అనుకున్న టైంలో ఇన్ టైంలో పూర్తి చేయడం అనేది అంత ఈజీ ఇష్యూ కాదు. పైగా గోదావరికి ప్రతి ఏటా వరదలు చూస్తూ ఉంటాం. వరదలు వచ్చిన సమయంలో అక్కడ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు చేయడానికి ఏమాత్రం కూడా సాధ్యముండదు, చాలా పెద్ద సాధ్యమయ్యే పరిస్థితి కాదు. చాలా పెద్ద ఎత్తున వరద ఉధృతి పోలవరం ప్రాంతంలో గోదావరికి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో పూర్తిగా అక్కడ పనులు ఆపాల్సిన పరిస్థితి ఉంటుంది. సో గట్టిగా 6 నెలల కంటే ఎక్కువ పనులు చేసే పరిస్థితి ఉండదు గోదావరిలో. సో ఆ నేపథ్యంలో 4 ఏళ్లలో పూర్తవుతుందా అంటే chandrababu నాయుడు గారు 4 ఏళ్ళు సమయం పడుతుందని చెప్పినప్పటికీ ఖచ్చితంగా ఈ 4 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తవుతుందనే భరోసా మాత్రం, అటువంటి భరోసాతో మాత్రం ప్రజలు ఉండే పరిస్థితి లేదు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అంటూ ఒకటి ఉంటుంది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పోలవరానికి సంబంధించిన పనులను మానిటర్ చేస్తూ ఉంటుంది. పోలవరంలో ఏ స్థాయిలో పనులు అయ్యాయి, ఎలా అయ్యాయి, ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలి, ఏది విధ్వంసం జరుగుతుంది, ఏది కూల్చేస్తున్నారు, ఇవన్నింటిని కూడా మానిటర్ చేసే బాధ్యత పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఉంటుంది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చెప్పిన దాని మేరకు మాత్రమే అక్కడ పనులు జరగాలి. అక్కడ జరుగుతున్న పనులకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి సంబంధించిన అనుమతులు ఉండాలి, వాళ్ళ యాక్సెప్టెన్సీ ఉండాలి. ఆ తర్వాత మాత్రమే పనులు జరుగుతున్నాయి. సో అప్పుడు 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి అక్కడ ప్రాజెక్టులను కూల్చేస్తుంటే, డయాఫ్రమ్ వాళ్ళని విధ్వంసం చేస్తుంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏం చేస్తోంది? కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, సిడబ్ల్యూసి వీళ్ళంతా కూడా ఎందుకు అక్కడ జరుగుతున్న విధ్వంసం పైన నోరెత్తకుండా సైలెంట్గా కూర్చున్నారు? సో ఈ 5 ఏళ్ల కాలంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండా అక్కడ ప్రాజెక్ట్ని ముందు వెనక వెనక ముందు కట్టుకుంటూ కూలిపోవడానికి కారణం అక్కడ ప్రభుత్వం అవుతుంటే ఎందుకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ స్పందించలేదు? ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఎందుకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ బాధ్యత తీసుకోదు? కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా ఖచ్చితంగా ఉంటుంది కదా. రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేయకూడదు, ఇలా ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది కదా. ఇది జాతీయ ప్రాజెక్ట్ కదా, జాతీయ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణలో ఉండే ప్రాజెక్ట్ కదా. అక్కడ జరుగుతున్న పనులు కావచ్చు, అక్కడ పెడుతున్న ఖర్చును కావచ్చు, కేంద్ర ప్రభుత్వమే మానిటర్ చేస్తుంది కదా. సో జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేస్తుంటే కేంద్రం ఏం చేస్తుంది అనేది ఒక ప్రశ్న రేజ్ అవుతుంది. సో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా నిన్న chandrababu నాయుడు గారు చేసిన ఈ వ్యాఖ్యలపైన ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా విధ్వంసం జరుగుతుంటే వాళ్ళు సైలెంట్గా కూర్చున్నారు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు విధ్వంసం జరిగింది, ఆ విధ్వంసం వెనక కుట్ర ఉందా, ఇంటెన్షనల్గా చేశారనే విషయాన్ని కూడా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, భారతీయ జనతా పార్టీ టీడీపీ కలిసి రాష్ట్రంలోను కేంద్రంలో అధికారంలో ఉన్న నేపథ్యంలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా దీనిపైన బాధ్యత ఉంటుంది. సో అటువంటి పీపీఏ ఇప్పుడు ఇమీడియట్గా ప్రాజెక్టు తక్షణం పూర్తికి, యుద్ధ ప్రాతిపదికన పూర్తికి, 4 ఏళ్ల లోపు పూర్తికి కావాల్సిన అవకాశాలు ఏ మేరకు అవకాశాలు ఉన్నాయి, ఏ రకంగా పూర్తి చేయొచ్చు అనే దానిపైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్గా chandrababu నాయుడు గారు ఆరోపణలకు పరిమితం కాకుండా కేంద్ర ప్రభుత్వం సహాయంతో, సిడబ్ల్యూసీ సహాయంతో, కేంద్ర జలవనరుల శాఖ సహాయంతో రాష్ట్ర ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని బయటపెట్టి అవసరమైతే దానికి బాధ్యులైన వాళ్ళపైన చర్యలు తీసుకునే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయాలి. పోలవరం ఆలస్యం కావడం వెనుక ఉన్న పాపాత్ములు ఎవరైతే ఉన్నారో, పోలవరం పూర్తి కాకుండా అడ్డుపడి పోలవరాన్ని విధ్వంసానికి కారణమైన పాపాత్ములు ఎవరైతే ఉన్నారో, తప్పులు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా జైళ్ళకు పంపించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక ప్రభుత్వానికో లేదా ఒక పార్టీకో, రెండు పార్టీలకో, ఇద్దరు నాయకులకో సంబంధించిన విషయం కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ సంబంధించిన విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన చాలా దశాబ్దాల కోరిక కాబట్టి దాన్ని తీర్చడానికి సంబంధించి కుట్ర కోణంతో నష్టం చేసిన నాయకులు, అధికారులు ఎవరిపైనైనా చర్యలు తీసుకునే ప్రయత్నం ఎన్డీఏ సర్కార్ ఖచ్చితంగా చేయాలని కోరుకుందాం.